హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా గురువుగారి మాటలకు మా వారు, గురువుగారు మీరు చెప్పినట్లే మేము ఇప్పటి నుంచి మా జీవితాల్లో ఏం జరిగినా గుండె నిబ్బరం చేసుకుని ధైర్యంగా ఎదుర్కొంటాము. కానీ నాది ఒక్క మనవి, ఒకవేళ ఆదిత్య మాకు దూరమైతే కనుక ఇక ఈ జన్మలో నా ఈ చేతులు దేవుణ్ణి కొలవవు. నేను బ్రతికున్నంతకాలం దేవుడు ఉన్నాడన్న విషయాన్ని మర్చిపోతాను అని కరాఖండిగా చెప్పేశారు. అలా ఎప్పటికీ జరగదు హరిశ్చంద్ర ప్రసాద్. చీకటి వెనక వెలుగు, వెలుగు వెనుక చీకటి సహజం. ఆదిత్య ఇప్పుడు చీకటిలో అడుగు పెడుతున్నాడని మాత్రమే చెబుతున్నాను. ఎప్పటికీ వెలుగులోకి రాడని చెప్పట్లేదు. ఆ చీకట్లో ఆదిత్యకు వచ్చే ఆపదలు అరికట్టగలిగితే ఆదిత్య అడుగులు కోటి సూర్యుల కాంతితో నిండిన వెలుగు వైపు పడతాయి అన్నారు గురువుగారు. స్వామి, మీరేం చెబుతున్నారో అర్థం చేసుకునేంత బుద్ధి మాకు లేదు. దయుంచి వివరంగా చెప్పండి స్వామి అని మళ్ళీ ప్రాధేయపడ్డాను. మా బాధను చూడలేక గురువుగారు కళ్ళు మూసుకుని తమ చేతిని ఆయన నుదిటిపై పెట్టుకుని శాంతంగా ఇలా చెప్పుకొచ్చారు. నేను చెప్పేది శ్రద్ధగా వినండి. ఆదిత్యకు ఇప్పుడు రాబోతున్న కాలం అస్సలు అనువైనది కాదు. ఆ కాలంలో ఆదిత్యకు ఎటువంటి ఆపద రాకుండా మనం కాపాడుకోగలిగితే తర్వాత ఆదిత్య జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది అన్నారు. అవునా స్వామి, బాధలో కూడా కాస్త ఆనందం దొరికేలా చేశారు. మీకు చాలా ధన్యవాదాలు. ఆఖరిగా నాదో చిన్న ప్రశ్న, తల్లి మనసు కదా, ఆగకుండా ఉండలేకపోతున్నాను అని చెప్పి ఇలా అడిగాను. మరి ఆదిత్యకు అసలు పెళ్ళవుతుందా స్వామి? ఆదిత్య కోసం ఒక అమ్మాయి పుట్టి పెరిగింది. తను ఎప్పుడైతే ఆదిత్య జీవితంలో కాలు పెడుతుందో అప్పుడు బలంగా వేసే గాలులకు దట్టంగా ఉన్న కారు మబ్బులన్నీ చెల్లాచెదురైపోయినట్లు ఆదిత్య కష్టాలన్నీ కనుమరుగైపోతాయి. కనుక మీరు నిశ్చింతగా జరిగేదాన్ని చూస్తూ ఉండండి. అన్నింటికీ భగవంతుడే కర్త, మనం నిమిత్త మాత్రులం మాత్రమే. ఇక మీరు వెళ్ళి రావచ్చు అన్నారు. మరి పెళ్ళికి ముహూర్తం పెట్టలేదు స్వామి. ఇప్పుడు మేము పెళ్ళి వద్దంటే ఆదిత్యకు మేము కావాలనే ఈ పెళ్ళి ఆపడానికి మీ చేత ఇలా చెప్పించామనుకుంటాడు అని నేను నెమ్మదిగా అడిగాను.
మీరేం ఆతురత పడవద్దు, నాకన్నీ తెలుసు. ఈ జరగని పెళ్ళికి నేను తప్పకుండా ముహూర్తం పెడతాను అని చెప్పి ముహూర్తం పెట్టారు. మేము గురువుగారికి వినయపూర్వకంగా మరొక నమస్కారం చేసుకుని ముహూర్తం కాగితం తీసుకుని ఇంటికి వచ్చేసాం. అందరూ పెళ్లి జరుగుతుందన్న ఆనందంలో ఉన్నారు. కానీ మేము ఎప్పుడేం జరుగుతుందో, అసలు ఈ పెళ్ళి ఎలా ఆగిపోతుందో, ఆదిత్యకు వచ్చే ఆ భయంకరమైన కష్టమేమిటో అర్థం కాక ఈ విషయం ఎవరితోనూ చెప్పుకోలేక మనసులోనే కుమిలిపోతున్నాము. జరగదని తెలిసిన తర్వాత కూడా మేము ఆ పెళ్లి అంగరంగ వైభవంగా చేయడానికే ఏర్పాట్లు చేస్తున్నాము. మా ఈ దుస్థితి ఈ లోకంలో ఎవ్వరికీ రాకూడదని మాత్రం మనసులో ఆవేదన పడ్డాము. పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేసేసాం. హైదరాబాద్లో ఉన్న కోటీశ్వరుల దగ్గర నుంచి కంపెనీలో పనిచేసే ఉద్యోగస్తుల వరకు మాకు తెలిసిన అందరినీ ఆహ్వానించాం. హైదరాబాద్లోనే పెద్దదైన ఫంక్షన్ హాల్లో ఆదిత్య పెళ్లి చేయడానికి నిర్ణయించాం. పెళ్లికి తీసుకున్న గడువు నెల రోజులు అయిపోయింది. పెళ్లి పనులు కూడా అయిపోయాయి. ఈ నెల రోజులు పెళ్లి ఎలా జరుగుతుందో అని ఆలోచించడానికి బదులు ఎలా ఆగిపోతుందో, ఏ రోజు ఆగిపోతుందో అని కంగారు పడుతూ ఉన్నాం. కానీ పెళ్లి రోజు వచ్చేసింది. కానీ పెళ్ళి ఆగలేదు. అందరూ ఫంక్షన్ హాల్లుకి వెళ్ళిపోయాం. ఎటు చూసినా జనంతో కళ్యాణ మండపం కలకలలాడుతుంది. ఆ ప్రదేశం స్వర్గాన్ని మైమరిపించేలా ఉంది. ఎటు చూసినా కన్నుల వైకుంఠంగా అనిపించింది పెళ్లి మండపం. ఒక పక్క వచ్చే అతిథులను ఆహ్వానించడం, ఇలా సరదాగా గడిచిపోతుంది సమయం. ఇక సాక్షి పీటలపైకి రావడం ఒకటే మిగిలింది. ఆదిత్య పెళ్లి పీటలపై అందంగా కూర్చుని తన ప్రేయసి కోసం ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురు చూస్తున్నాడు. సోమయాజులు గారు కూడా అక్కడే కూర్చుని ఉన్నారు. ఆయన్ని చూసిన నేను మా వారి దగ్గరకు వెళ్ళి, ఏమండి, సోమయాజులు గారు చెప్పిన జ్యోతిష్యం ఈసారి జరగదనిపిస్తుంది అన్నాను. హా, ఏమో, నాకు అలానే అనిపిస్తుంది. ఆయన కూడా అలానే అన్నారు. ఆ క్షణంలో మాకు ఆయన జ్యోతిష్యం అబద్ధమైతేనే బాగుండనిపించింది. మా ముఖాల్లో చిరునవ్వు అప్పుడప్పుడే తొంగి చూస్తుంది. ఇంతలో అమ్మాయి తరపు పంతులు గారు, అమ్మా, పెళ్లి కూతుర్ని తీసుకురండి అన్నారు. సరేనండి అంటూ సాక్షి వాళ్ళ పెద్దమ్మగారు గబగబా నడుచుకుంటూ సాక్షికి ఇచ్చిన రూమ్ వైపు వెళ్ళారు.
ఐదు నిమిషాలు దాటిపోయింది. సాక్షిని తీసుకుని ఇంకా రావట్లేదు. అందరూ హరిశ్చంద్ర ప్రసాద్ గారికి కాబోయే కోడలు ఎలా ఉంటుందో చూడాలని ఎదురు చూస్తున్నారు. ఇంతలో మళ్ళీ పంతులు గారు, ఎంతసేపమ్మా? పెళ్లి కూతురికి మేకప్ తక్కువైనా తాళి కట్టించచ్చు, అదేమీ శాస్త్రవిరుద్ధం కాదు. ఎలా ఉన్నా పర్లేదు, తొందరగా తీసుకురండి అనేసరికి సాక్షి రూమ్ వైపు నుంచి పెద్ద పెద్ద శబ్దాలు వినిపిస్తున్నాయి. ఆ శబ్దం ఏంటా అని నేను నిర్మల సాక్షి రూమ్ దగ్గరకు వెళ్ళాం. రూమ్ బయట సాక్షి వాళ్ళ అమ్మగారు, వాళ్ళ పెద్దమ్మ, ఇంకో నలుగురు అమ్మాయిలు నుంచుని, సాక్షి సాక్షి డోర్ ఓపెన్ చేయమ్మా, ముహూర్తం టైం అయిపోతుంది అని గట్టిగా డోర్ని కొడుతున్నారు. అది చూసి నేను ఏమైందండి అని కంగారుగా అడిగాను. ఏమో వదినా, బాస్ ఫోన్ చేశారు, నువ్వు బయట నుంచో మాట్లాడి వస్తానంది. సరే నేను గుమ్మం దాటిన వెంటనే భజంత్రీల వల్ల బాస్ మాట సరిగ్గా వినిపించట్లేదని తలుపులు వేసేసి లాక్ చేసేసుకుంది. పావుగంట దాటింది, ఇంకా బయటకు రావట్లేదని పిలుస్తుంటే పలకట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు వదినా అని అయోమయంగా భయపడుతూ సమాధానమిచ్చింది వాళ్ళ అమ్మ. అంతే, ఆ మాట విన్న నాకు వెంటనే సోమయాజులు గారి మాట గుర్తొచ్చి గుండె జారినంత పనయ్యింది. వెంటనే అదేంటి ఫోన్ చేయకపోయారా అని కంగారుగా అన్నాను. చేశామాంటీ, స్విచ్డ్ ఆఫ్ అని వస్తుంది అన్నారు ఆ అమ్మాయిలు. నాకేం జరగబోతుందో అసలు అర్థం కావట్లేదు. కానీ ఏదో అనర్థం జరుగుతుందని మాత్రం అర్థమైంది. అంతే, ఆవిడను కంగారు పడద్దని చెప్పి నా నుదుటున పడుతున్న చెమటలను తుడుచుకుంటూ ఆదరాబాదరాగా ఆయన దగ్గరకు వెళ్ళి పక్కకు రమ్మని ఈ విషయం చెప్పాను. ఆయన నా మాటలు విన్న వెంటనే ఆశ్చర్యంగా సోమయాజులు గారి వైపు చూశారు. నేను కూడా ఆయన్ను చూశాను. ఆయన తీక్షణంగా మా వైపు చూస్తూ కిందకి పైకి తలను ఊపుతూ సిద్ధంగా ఉండండి అన్నట్లు చిన్నగా నవ్వారు. అంటే అని మేం ఆలోచించుకుని వెంటనే ఈయన గట్టిగా సంతోష్ అని పిలిచేసరికి ఏంటంకుల్ అని ఆయన పక్కన నుంచున్నాడు. పదా అని సంతోష్ చేయి పట్టుకుని సాక్షి రూమ్ దగ్గరకు తీసుకువెళ్లారు. వాళ్ళిద్దరూ డోర్ని ఎంత గట్టిగా నెట్టినా డోర్ ఓపెన్ అవ్వట్లేదు. ఆ శబ్దానికి బంధువులందరూ అక్కడికి వచ్చారు. ఆదిత్య కూడా రాక తప్పలేదు. ఆదిత్య డోర్ లాక్ని గట్టిగా ఒక పెద్ద ఐరన్ రాడ్తో కొట్టేసరికి డోర్ ఓపెన్ అయ్యింది. హుటాహుటిన ఒకరి తర్వాత ఒకరికి లోపలికి వెళ్ళాం. రూమ్లో సాక్షి పెళ్లి కూతురు ముస్తాబులో అందంగా కింద ఒక పెద్ద టెడ్డీ బేర్కి జారబడి కూర్చుంది.
ఆదిత్య వెళ్ళి సాక్షి అని గట్టిగా కుదిపేసరికి అమాంతం ఆదిత్య వడిలో వాలిపోయింది సాక్షి. సాక్షి నోటి నుండి కొద్దిగా నురగ కూడా కనిపించింది. ఆదిత్య సాక్షిని తన చేతులతో కదుపుతున్నా సాక్షి కదలట్లేదు. వాళ్ళ అమ్మ నాన్న కూడా కాళ్ళు చేతులు రుద్దుతూ ఉన్నారు. ఇంతలో ఈయన తొందరగా హాస్పిటల్కి తీసుకువెళ్దామనగానే ఆదిత్య అమాంతం లెగిసి సాక్షిని ఎత్తుకుని బయటకు పరిగెత్తాడు. అలా కంగారు పడుతూ బయటకు వచ్చిన మమ్మల్ని చూసిన అక్కడే ఉన్న మా ఫ్యామిలీ డాక్టర్ ఏమైందని అడిగారు. ఏమో డాక్టర్, మాకు అర్థం కావట్లేదు, ఒకసారి మీరు చూసి చెప్పండి అని కంగారుగా అడిగాము. ఆయన సా సాక్షి చేయి పట్టుకుని, ఈ అమ్మాయి చనిపోయింది హరిశ్చంద్ర ప్రసాద్ గారు అని తేలికగా చెప్పేశారు. అంతే, అందరూ ఒక్కసారిగా సాక్షి అని గొల్లుమన్నారు. ఆదిత్య అయితే అక్కడికక్కడే కూలబడిపోయాడు. సాక్షి సాక్షి అని తన ఒళ్ళో ఉన్న సాక్షిని గట్టిగా పట్టుకుని ఏడుస్తున్నాడు. మేం కూడా ఏం జరగబోతుందో అన్నట్లు పిచ్చి వాళ్ళలా ఏడుస్తున్నాము. ఇంతలో ఎవరో పోలీసులకు ఫోన్ చేయండి అన్నారు. పోలీసులకి ఎందుకు ఇప్పుడు అని మా తరపు బంధువైన రవీందర్ గారు అన్నారు. ఇది ఆత్మహత్య, ఈ అమ్మాయి ఎందుకు చనిపోయిందో తెలియాలి కదా అని ఇంకొందరు అన్నారు. అప్పటి వరకు ఉన్న పెళ్లి కల పోయి మండపం ఏడుపులు పెడబొబ్బలతో చావు కల ఉట్టిపడింది. ఈ రోదనల మధ్య ఏం చెయ్యాలో అర్థం కాని స్థితిలో అరగంట గడిచిపోయింది. ఇంతలో ఎవరు ఫోన్ చేశారో కానీ పోలీసులు రానే వచ్చారు. ఈయన వైపు చూస్తూ చిన్నగా నవ్వి, అమ్మాయి ఏ రూంలో ఆత్మహత్య చేసుకుందండి అన్నారు. సంతోష్ ఆ రూమ్ దగ్గరకు తీసుకువెళ్ళాడు. ఆ రూమంతా హడావిడిగా కలియ తిరుగుతున్నారు. నేను మాత్రం ఆదిత్య పక్కనే ఉండిపోయాను. ఒక అరగంట గడిచింది. వాళ్ళు ఎంత కంగారుగా వెళ్ళారో అంత కంగారుగానే బయటకు వచ్చారు. ఎస్ఐ బయటకు వచ్చి రావడమే, ఆదిత్య పైకి లెగండి అన్నారు. ఆదిత్య సాక్షిని వాళ్ళమ్మ వడిలో పడుకేసి కళ్ళను తుడుచుకుంటూ పైకి లేచాడు. నా సాక్షి ఎందుకు చనిపోయిందో ఏమైనా వివరాలు తెలిసాయా సార్ అని ఏడుస్తూ అడిగాడు. అవన్నీ తర్వాత, ముందు మీరు చేతులు ఇలా ఇవ్వండి అంటూ ఆదిత్య చేతులకు సంకెళ్ళు వేశారు. నాకు బేడీలు వేస్తున్నారేంటి సార్ అయోమయంగా అడిగాడు.
అవునండి, మావాడికి సంకెళ్ళు వేస్తున్నారేంటి? మీకు మతిగాని పోయిందా అని ఆయన ఆవేశంగా అడిగారు. నాకు మతిపోవడం కాదు సార్, ఈ లెటర్ చూస్తే మీకే మతిపోతుంది అని ఆయన చేతిలో ఒక లెటర్ పెట్టారు. ఆయన ఆ లెటర్ ఓపెన్ చేసి చూసిన వెంటనే అమాంతం కళ్ళను మొత్తం విప్పార్చి నిశ్చేష్టులై పక్కనే ఉన్న చైర్లో కూర్చుండిపోయారు. ఇంతలో సంతోష్ ఆయన్ను పట్టుకుని, అంకుల్ ఏమైంది? ఆ లెటర్లో ఏముంది అంటూ లెటర్ తీసుకుని చదివాడు. అందులో ఏముంది సంతోష్? మన ఆదిత్యకు సంకెళ్ళెందుకు వేశారా అని దీనంగా అడిగాను. అది ఆంటీ అని నసుగుతున్నాడు తప్ప పైకి చదవలేకపోతున్నాడు. వెంటనే ఎస్ఐ ఆ లెటర్ తీసుకుని, అమ్మా, నాన్న, నన్ను క్షమించండి. నాకు ఆదిత్యతో పెళ్ళి ఇష్టం లేదు. నేను ఆదిత్యను ప్రేమించలేదు. నన్ను ఆదిత్య తన డబ్బు మరియు పరపతితో బ్లాక్మెయిల్ చేసి ఈ పెళ్ళికి ఒప్పించాడే తప్ప నా మనస్ఫూర్తిగా ఈ పెళ్ళికి ఇష్టపడలేదు. ఈ విషయం మీతో చెబుదామనుకున్నాను. కానీ ఆదిత్య తనని పెళ్లి చేసుకోకపోతే మిమ్మల్ని చంపేస్తానని బెదిరించాడు. కానీ మనసుకు నచ్చని వాడితో కాపురం చెయ్యలేక చచ్చిపోతున్నాను. నన్ను క్షమించండి. నా చావుకు ఆదిత్య కారణం అని సాక్షి తన స్వహస్తాలతో రాసిన లెటర్ని చదివి వినిపించారు. ఇంకేముంది, నా పరిస్థితి మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్లయింది. అప్పటి వరకు గొప్పగా మాట్లాడిన ప్రతి ఒక్కరూ ఆదిత్యను అనకూడని మాటలతో దూషించారు. పాపం నా బిడ్డ అసలే ప్రేమించిన అమ్మాయి చనిపోయినందుకు ఎక్కి ఎక్కి ఏడుస్తుంటే సాక్షి రాసిన ఉత్తరానికి ఇంకా కుమిలిపోయాడు. ఇదంతా అబద్ధమని, ఆదిత్యకు సాక్షి అంటే ప్రాణమని ఎంత చెప్పినా వినిపించుకోకుండా ఆదిత్యను స్టేషన్కు తీసుకెళ్ళిపోయారు. నాకు సోమయాజులు గారు చెప్పినట్లే అనుక్షణం నరకం కనిపిస్తుంది. పెళ్లి చేసుకుని ఇంటికి వస్తుందనుకున్న కోడలు శవమై శ్మశానానికి వెళ్ళిపోయింది. అల్లారు ముద్దుగా పెంచుకున్న కొడుకు భయంకరమైన నేరాన్ని తలపై మోస్తూ జైలు పాలయ్యాడు. ఆ సమయంలో మేమెంత నరకం అనుభవించామో ఆ భగవంతుడికే తెలుసు అని శకుంతల కాసేపు కాసేపు నిశ్శబ్దంగా ఉండిపోయింది.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.